అందరికీ జై భీమ్. నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుని ప్రకటించడాన్ని యావత్ తెలుగు ప్రజలందరూ, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ మరియు ప్రజలందరూ కూడా ఆయనని అభినందిస్తూ ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారు దాదాపు హిందూపురం ఎమ్మెల్యేగా వరుసగా 3 సార్లు గెలిచి అక్కడ ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలు కానీ అభివృద్ధి వైపు హిందూపురాన్ని నడిపించిన విధానం కానీ, అదేవిధంగా హిందూపురంకి ఒక పెద్ద సమస్య ఉండేది, అది వాటర్ సమస్య. ఆ యొక్క సమస్యను కూడా పూర్తిగా పరిష్కరించినటువంటి గొప్ప ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ గారు హిందూపురంలో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా సినీ రంగంలో తీసుకుంటే దాదాపు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అనేక మంది ప్రముఖులు ఆయన అభినందించడమే కాకుండా ఆయన సినీ కళాకారులకు కానీ ఎక్కడైనా సమస్య ఉందంటే మొట్టమొదట తను స్పందిస్తూ ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా తను అన్ని విధాలుగా ఎవరికైతే ఇబ్బంది ఉంటే వాళ్ళని ఆదుకోవడమే కాకుండా మరీ ముఖ్యంగా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ద్వారాగా ఆ క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర దగ్గర అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ తన సేవలు కొనసాగిస్తూ మొత్తం ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు నందమూరి బాలకృష్ణ గారు సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ సేవలు గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకోవాల్సిన పద్మభూషణ్ అవార్డుని నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన వెంటనే తెలుగు రాష్ట్రాల్లో హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా వీడియోలు చేసిన సంగతి తెలిసిందే. దీనికి కారణం బాలకృష్ణ గారు చేసిన సేవలు. తను సినీ రంగంలో దాదాపు 50 సంవత్సరాలుగా కూడా అదే సినీ రంగంలో పనిచేస్తున్నప్పటికీ ఒక ప్రముఖమైన హీరోగా దాదాపు ఈ తెలుగు రాష్ట్రాల్లో దాదాపు నందమూరి తారక రామారావు తర్వాత ఆ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఎంత ఎదిగినా సరే ఒదిగుండాలని నేర్పిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తిగా కూడా నందమూరి బాలకృష్ణ గారు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలిసిన విషయమే. అదేవిధంగా మానవతా దృక్పథంతో ఎప్పుడైతే క్యాన్సర్ అనేది ఒక పెద్ద సమస్యగా తెలుగు రాష్ట్రాల్లో పీడిస్తున్న సంగతి తెలిసిందే. ఒక్కసారి ఈ క్యాన్సర్ వచ్చిందంటే తర్వాత వాళ్ళకి లైఫ్ ఉండదనే పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకునే పరిస్థితుల్లో తన హాస్పిటల్ ద్వారాగా పూర్తిగా నయం చేసి ఎన్నో కుటుంబాలను ఆదుకున్న గొప్ప వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. అదేవిధంగా వారు తన కుటుంబాన్నే కాకుండా తనను అభిమానించే అభిమానులు కూడా అంతే ఆప్యాయతతో పలకరించే గొప్ప మనసున్న వ్యక్తిగా కూడా నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు కనిపిస్తూ ఉన్నారు. దానికి ఎగ్జాంపుల్ అనంతపురంలో డాకు మహారాజ్ అనే ఒక మూవీ సక్సెస్ మీట్ జరిగితే ఆ సక్సెస్ మీట్లో తన కోసం పనిచేసినటువంటి అభిమానులు గౌస్ మొహిద్దీన్ గారి గారిని, అదేవిధంగా జగన్ గారిని ఇద్దరిని కూడా ప్రత్యేకంగా పిలిచి స్టేజ్ పైన అభినందించడాన్ని చాలా చాలా మంది కూడా ఈరోజు చాలా అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఆ స్థాయిలో ఉండి కూడా ఒక చిన్న అభిమానుల్ని ఇంత స్థాయిలో గుర్తింపునిచ్చి ఈ స్థాయిలో ఉన్న అభిమానించే స్థాయికి అతను రావడాన్ని చాలామంది కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో వరుసగా 4 సినిమాలు ఈరోజు బంపర్ హిట్, భారీ హిట్టు సాధించిన క్రమంలో మరొకసారి పద్మభూషణ్ రావడాన్ని ఎస్సీ జనసంఘం మరియు ఎస్ఎస్టీ బీసీ మైనారిటీ జేఏసీ తరఫున కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి లేదంటే బాలకృష్ణ గారి వారి కుటుంబం అంటే కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఎనలేని ప్రేమ గౌరవం ఉంది. వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు చేసి ఈ రాష్ట్రంలో ఒక గొప్ప పేరు తెచ్చుకుంటే తండ్రి బాటలో పయనిస్తూ తండ్రి ఆశయ సాధన కోసం తండ్రికి మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో అదే స్థాయిలో తన తండ్రికి గొప్ప పేరు వచ్చే విధంగా తను ఒక పక్క హాస్పిటల్ అయితేనేమి, మరో పక్కన ఎమ్మెల్యే అయితేనేమి, మరో పక్క సినీ రంగం అయితేనేమి, అన్ని రంగాల్లో కూడా తన శక్తి యుక్తులన్నీ వడ్డీ ఈ ప్రజలకి ఏం చేయాలి, అదేవిధంగా సమస్య ఉంటే ఏ విధంగా పరిష్కరించాలనే ఉద్దేశంతో అనునిత్యం తను ప్రజల కోసమే పనిచేస్తున్నాడు తప్ప మరొకటి కాదని గుర్తు చేస్తా ఉన్నాం. తను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాడు, నన్ను ప్రేమించే వాళ్ళు ఈ రాష్ట్రంలో కానీ తెలుగు రాష్ట్రంలో కానీ అన్ని చోట్ల చాలామంది ఉన్నారు. అయితే ఇంత అభిమానాన్ని సంపాదించుకున్నందుకు నాకు జన్మనిచ్చినటువంటి నా తండ్రికి ఎప్పుడు నేను ఆయన్ని గొప్పగానే లేదంటే నా తండ్రిని ఎప్పుడు స్మరించుకుంటూ ముందుకెళ్తారని చెప్పి చెప్తున్నటువంటి గొప్ప వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. ఈయనకి పద్మభూషణ్ అవార్డు రావడాన్ని యావత్ దేశమే కాకుండా రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరొక్కసారి నందమూరి బాలకృష్ణ గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ పద్మభూషణ్ ప్రకటించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.